నమస్తే అండి, నేను rajak. ఇది ఒక ఇంట్రెస్టింగ్ వీడియో, స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఇంత సడన్గా ఆ పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి రీజన్ అండి. చాలామంది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. సో ఆయనకి సంబంధించి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈయన ఒక షాడో. అలాంటి షాడో ఈ రోజున ఆయన్ని వదిలి వెళ్ళిపోవడం అంటే అది మామూలు విషయం అయితే కాదు. బట్ డీకోడ్ చేస్తే కనుక కొన్ని కొన్ని రీజన్స్ మనకి బయటకు వస్తున్నాయి అన్నమాట. మీరు చూడండి, విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ కనుక వచ్చి ఉంటే కనుక ఆయన ఈ పార్టీలో ఉండేవాడేనా, లేదా రాజీనామా చేసి వెళ్ళిపోయేవాడా? 2024 ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలిచి ఉంటే ఆయన రాజ్యసభ మెంబర్షిప్కి రెసిగ్నేషన్ చేసేవాళ్ళ? ఏం మాత్రం కూడా కాదు. అది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. బట్ ఎందుకు చేశారు? నెక్స్ట్ ఏంటంటే ఇంత సడన్గా ఎందుకు చేయాల్సి వచ్చింది, దాని వెనుకున్నటువంటి రీజన్ ఏంటి, ఎవరు పురికొల్పారు? మీరు చూడండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది చాలా. ఆ పార్టీ నుంచి ఎవరైనా రెసిగ్నేషన్ ఇచ్చి వెళితే కనుక వాళ్ళందరి మీద క్యాడర్ అంతా కూడా దుమ్మెత్తి పోస్తుంది. బట్ విజయసాయి రెడ్డి గారు బయటికి వెళ్తే దుమ్మెత్తి పోయకపోగా సింపతి పోస్టులు పెడుతున్నారు. సో ఈయన బయటికి వెళ్ళిపోవడం వల్ల వైసీపీ క్యాడర్ అంతా కూడా నైరాశ్యంలో ఉంది, చాలా బాధపడుతున్నారు, మీరు మళ్ళీ వెనక్కి రావాలి, మీకోసం క్యాడర్ అంతా కూడా ఎదురు చూస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇదే పార్టీ నుంచి ఇటీవల మన బీజేపీ పార్టీలోకి వెళ్ళినటువంటి కనుమూరు రవిచంద్రారెడ్డి వెళ్ళిపోతే ఆయన బీభత్సంగా టార్గెట్ చేసినారు. అదేవిధంగా జనసేన పార్టీలోకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వస్తే కూడా భయంకరంగా టార్గెట్ చేసినారు. అదే జనసేన పార్టీలోకి బి మధుసూదన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన ఒక ఆయన వస్తే కూడా ఆయన కూడా భయంకరంగా టార్గెట్ చేసినారు. అదేవిధంగా ఇటీవల వాసిరెడ్డి పద్మ గారు టీడీపీ పార్టీలోకి వెళ్తే కూడా వైసీపీ పార్టీని విడిచిపెట్టి ఆమె మీద కూడా దుమ్మెత్తిపోశారు. కానీ గమనించండి, ఆ పార్టీకి పిల్లలైనటువంటి విజయసాయి రెడ్డి గారు బయటికి వెళ్ళిపోతే రెసిగ్నేషన్ ఆల్ ఆఫ్ సడన్ చేస్తే ఒక్కళ్ళు ఒక్క కామెంట్ కూడా చేయలేదు, ఒక్క డిబేట్ కూడా నిర్వహించలేదు, ఒక్క వైసీపీ పార్టీ నేత కూడా బయటకు వచ్చి విజయసాయి రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోయలేదు. ఎందుకు? ఏం రీజన్ అయి ఉంటుంది? కొంచెం లోతుల్లోకి వెళ్ళి చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి, విజయసాయి రెడ్డి గారు సైరా పంచ్ అని చెప్పేసి గత అధికారంలో ఉన్న టైంలో ఆయన వేసేటటువంటి ట్వీట్లు ఏదైతే ఉంటాయో నిజంగా ఆయన ట్వీట్ వేస్తే ఎదుటోడిని కెలికేసిద్ది అనమాట. అంటే భాష మాట అంతా కూడా ఓ రేంజ్ అనమాట, అంటే మాస్ అనమాట. సో ఆ విధంగా ట్వీట్ చేస్తాడు. అంటే ఒక కింద స్థాయి కార్యకర్త ఏ విధంగా అయితే ఒక పొలిటికల్ లీడర్లో లేకపోతే అతనికి నచ్చినటువంటి వ్యక్తిని విమర్శిస్తాడో ఆ రేంజ్ వేసుకుంటాడు. ఆ విధంగా chandrababu నాయుడు గారిని వేసుకున్నాడు ఈయన.
అలా ట్వీట్లు వేసేటోడు. అదేవిధంగా మహావంశీ గారి విషయంలో కావచ్చు, pawan kalyan గారి విషయంలో కావచ్చు, వాళ్ళ విషయంలో వీళ్ళ విషయంలో రెచ్చిపోయేటోడు. అలాంటి ఆయన ఎందుకు బయటకు వెళ్ళిపోయారు? ఈరోజు బయటకు వెళ్ళిపోతే కూడా ఆయన ఒక లెటర్ రాశాడు కదా, ఆ లెటర్ని మీరు గమనిస్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది. pawan kalyan అనే వ్యక్తికి నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ఆయన చెప్పినట్టు మాట ఏంటంటే, pawan kalyan గారు నేను చెన్నై నుంచి సన్నిహితులు అన్నట్టు. ఈరోజు అది ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎలక్షన్స్కి ముందు ఇదే pawan kalyan గారి గురించి ఎన్ని రకాలుగా మాట్లాడారు. ఎక్కడ ఎందుకు యూట్యూబ్లోకి వెళ్ళి Vijayasai Reddy comments on Pawan Kalyan అని చెప్పేసి, shocking comments on Pawan Kalyan, sensational comments on Pawan Kalyan అని చెప్పేసి కీవర్డ్స్ యూజ్ చేస్తా ఒక్కసారి టైప్ చేసి సెర్చ్ చేయండి, మీకు ఆటోమేటిక్గా కొన్ని వందల వీడియో వస్తాయి pawan kalyan గారిని టార్గెట్ చేసింది. ఈ రోజున pawan kalyan గారితో నాకు మంచి అనుబంధం ఉంది, ఆయన నేను చెన్నై నుంచి తెలుసు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నారు. ఇక నారా చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే, బా ఆయన ఉపయోగించినటువంటి మాటలు దాడి సైరా పంచ్ అని చెప్పినా కదా, ఆ పంచ్ ఎలా ఉంటుందంటే ఆ భాష నెక్స్ట్ లెవెల్ అనమాట. మనం మాట్లాడుకోలేనటువంటి భాష ఆ రేంజ్లో ఇచ్చేవాళ్ళు ఆయన. అది ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి నాకు వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి నాకు ఎలాంటి విభేదాలు లేవు. కేవలం రాజకీయాల పరంగా అంటే Politics పరంగా మాత్రమే నేను నా ఏదైతే ఉద్యోగ రీత్యా అనాలా లేకపోతే ఆయన చేసినటువంటి పని ఏదైతే ఉందో దాని రీత్యా మాత్రమే నేను టార్గెట్ చేశాను తప్ప నాకు వేరొక ఇంటెన్షన్ లేదని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు చెప్తున్నారు. అయితే ఇవన్నీ ఒక ఆస్పెక్ట్. pawan kalyan గారి గురించి మంచిగా మాట్లాడడం, నారా చంద్రబాబు నాయుడు గారికి నాకు ఎలాంటి గొడవలు లేవనడం, ఇదంతా ఒకటైతే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా ఒక్క నెగిటివ్ రిమార్క్ కూడా చెప్పలేదు. ఆ పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారంటే వ్యక్తిగత అని చెప్తున్నారు తప్ప వైసీపీ పార్టీ అనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారనో లేదంటే ఆ పార్టీలో ఉన్నటువంటి మరొక వ్యక్తి అనో ఏమీ కూడా చెప్పట్లేదు. బట్ బయట ఉన్నటువంటి వ్యక్తులు ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కారణంగా వెళ్ళిపోయాడని ఏదో మాట్లాడుతున్నారు, అదే నథింగ్, అసలు అదేం లేదు అక్కడ. కానీ అర్థమవుతున్న విషయం లోతుల్లోకి వెళ్ళి చూస్తే ఎస్, విజయసాయి రెడ్డి గారి వెనకాల కొన్ని లూప్ హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో ఆయన ఉత్తరాంధ్రకి సంబంధించి భూములకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మరికొన్నాటికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇది ఏదైతే ఉందో ఏది సీజ్ the ship అన్నారు కదా కాకినాడలో pawan kalyan గారు, కేవీ రావు పోర్టుకి సంబంధించి కావచ్చు, ఈయనకి డైరెక్ట్గా దాంట్లో ప్రమేయం ఉందో లేదో తెలియదు కానీ బట్ చాలా వేళ్ళు ఆయన వైపు చూపించే విధంగా వెళ్తున్నటువంటి పరిస్థితి. కేవీ రావు గారు అయితే డైరెక్ట్గా ఈయన పేరుకు సంబంధించి మాట్లాడిన నేపథ్యంలో డిఫర్మేషన్ కేసు వేస్తానని చెప్పేసి కేవీ రావు గారి మీద కూడా ఈయన చెప్పడం జరిగింది. ఎవరు? విజయసాయి రెడ్డి గారు. అదేవిధంగా వైజాగ్లో ఉన్నటువంటి భూములకి సంబంధించి అయ్యో దస్పల్లా భూములు, ఆ భూములు, ఈ భూములు అని మాట్లాడిన ప్రతిసారి కూడా విజయసాయి రెడ్డి గారి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారన్నమాట. మనందరికీ కూడా తెలిసిందే, ఇటీవల ఒక శాంతి అని చెప్పేసి ఒక ఆమె ఎంత రచ్చ జరిగిందో. సో ఆమెకి సంబంధించి కూడా ఆమె ఈ ల్యాండ్స్కి సంబంధించి దేని మీద చేస్తుందంట. సో దానికి కూడా ఈయనకి లింక్ చేస్తే రకరకాల అయితే చెప్పడం అయితే జరిగింది. వీటన్నిటిని కూడగట్టి చూస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వదిలిపెట్టట్లేదు. ప్రత్యక్షంగా చూస్తే కనుక మన పేర్ని నాని అంశంలో చూస్తే కనుక వాళ్ళ వైఫ్ పేరు మీద గోడౌన్ కట్టిస్తే పేర్ని నానిని చూశారు, ఏమేమి తప్పులు ఎక్కడ జరిగినాయి ఏం జరిగినాయి అని చెప్పేసి మొత్తం వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తెచ్చుకున్న తర్వాత లాక్ చేశారు, పేర్ని నానిని బయటికి రాకుండా చేసేసారు. రేపటి రోజున విజయసాయిరెడ్డి గారి పరిస్థితి కూడా అదే అయిద్దేమో అనే ఒక భయమా? ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, నేను సంవత్సర కాలం పాటు జైల్లో ఉన్నాను, నాకు ఆ భయం ఏమి లేదు ఈ విషయంలో అని చెప్పేసి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యారు, chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు. దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏం చేశారు అనేది chandrababu నాయుడు గారికి ఎవరైతే అధికారులు అరెస్ట్ చేశారో వాళ్ళందరూ చెప్పేసి ఉంటారు ఈ పాటికి, మమ్మల్ని ఇవాళ అరెస్ట్ చేయమన్నారు, వీళ్ళు ఏ విధంగా చేయించారు, ఏపించారు అని చెప్పేసి. మరి వైసీపీ పార్టీకి సంబంధించి కొంతమంది పెద్ద తలకాయలు ఉన్నటువంటి వ్యక్తుల ప్రమేయాలు కూడా ఉండొచ్చు. మరి వీటన్నిటి నుంచి బయటపడాలంటే నేను రాజకీయాలకు దూరంగా ఉంటే అయిపోద్ది అనుకునే ఏమైనా అనుకున్నారేమో అనేది అయితే ఈ రోజున రాజకీయ పొలిటికల్ అనలిస్టులు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి మాట. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ పార్టీకి ఇది ఒక బిగ్గెస్ట్ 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 లాస్ అని చెప్పొచ్చు. విజయసాయిరెడ్డి గారు బయటికి వెళ్ళిపోవడం ఏదైతే ఉందో, మరి ఈయన్ని అప్రూవర్ అని చెప్పేసి ఒక టీవీ ఛానల్ అంటారు, ఇంకొక దాంట్లో ఇంకొకళ్ళు అంటారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ప్రతి అంశంలో కూడా ఈయన ఉంటారు. ఈయన గనక ఈ రోజు వరకు రాజకీయాలు అయితే నేను అంటలేదు, బట్ chandrababu నాయుడు గారిని జైల్లో వేస్తే ఆయన రివెంజ్ Politics తీసుకోడా పక్కాగా తీసుకుంటాడు. ఆ తీసుకునే రోజు ఒక రోజు వస్తుంది కదా. సో అప్పటి వరకు వెయిట్ చేయకుండా ఈయన్ని ముందుగానే బయటికి పంపించారా, ఈయన టచ్లోకి వచ్చారా అనే రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఇటీవల మీ అందరికి గుర్తుండే ఉంటుంది, ఏబిఎన్ ఆర్కే గారు తన తొలి పలుకులను మలి పలుకులను ఏదో పలుకులో చెప్పారనమాట. దాంట్లో చెప్పిన విషయం ఏంటంటే, విజయసాయిరెడ్డి నా దగ్గరకు వచ్చాడు, నేను ఎప్పుడు నీ ఇంటికి రాలేదు కదా అని చెప్పేసి క్వశ్చన్ చేశాడు అనమాట. ఇక్కడ రాజకీయాలు అయితే అర్థమవుతున్నాయి. అదేవిధంగా ఈయన బీజేపీ పార్టీలోకి వెళ్తాడని చెప్పేసి కొంతమంది మాట్లాడుతుంటే అది నిజం కాదని చెప్పేసి బీజేపీ పార్టీ క్లారిటీ ఇచ్చింది, మా పార్టీలోకి రావడం లేదని చెప్పేసి. అది జనసేన పార్టీ అయితే ఎంట్రీ లేదు, వైసీపీ పార్టీ సారీ టీడీపీ పార్టీలో కూడా కష్టం. కాబట్టి అటు చేసి ఇటు చేసి ఆ పోర్టుకు సంబంధించి కావచ్చు, వైజాగ్ భూములకు సంబంధించి కావచ్చు, chandrababu నాయుడు గారి అరెస్ట్కి సంబంధించి కావచ్చు, మరి వీటిలో ఎక్కడైనా లూప్ హోల్స్లో ఏమైనా ఈయన ఉన్నారేమో నాకైతే తెలియదు కానీ, బట్ ఈయన పేరైతే ఎక్కడో ఉంది, దానికి భయపడి ఈయన రాజీనామా చేసినాడు అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈయన వెళ్ళి చెప్పాడంట, నేను ఈ విధంగా రాజీనామా చేస్తున్నానని. ఆయన ఒప్పుకోలేదంట, బట్ చివరాఖరికి ఒప్పించే ప్రయత్నం చేశాడంట, ఆ విధంగా అయిందంట.
మొత్తానికి చూసుకుంటే కదా అర్థమయ్యే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే ముందు బయటికి పంపించారేమో. ఎందుకంటే పార్టీలో ఉంటే తప్పనిసరిగా టార్గెట్ చేస్తారు, నువ్వు బయటికి వెళ్తే కనుక దాన్ని బట్టి మనం చూసుకొచ్చామని పంపించారేమో. ఎందుకంటే ఇంకొక విషయం కూడా చెప్పాలి, లాస్ట్ ఎలక్షన్స్లో 2019 ఎన్నికల్లో టీడీపీ పార్టీలో నుంచి గెలిచినటువంటి కొంతమంది వ్యక్తులు వెంటనే బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోయారనమాట. సీఎం రమేష్ గారు కావచ్చు, సుజనా చౌదరి గారు కావచ్చు, మరి కొంతమంది వెంటనే వెళ్ళిపోయారనమాట పార్టీలోకి. ఎందుకంటే వాళ్ళ ప్రొటెక్షన్ కోసం మరి కదా, మన అందరికీ తెలిసిందే రాజకీయాల తర్వాత. సో ఈయన సేమ్ ప్రొటెక్షన్ కోసం వెళ్తున్నాడు. ఆ రోజునంటే బీజేపీ పార్టీకను టీడీపీ పార్టీ, కాంగ్రెస్, వైసీపీ పార్టీకి రెండింటికి కూడా ఏమాత్రం కూడా పొత్తు లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోగలిగారు. బట్ ఈ రోజున ఈ పెద్ద తలక ఎవరైతే ఉన్నారో ఈయన డైరెక్ట్గా బీజేపీ పార్టీలోకి వెళ్తానంటే ఏమాత్రం కూడా టీడీపీ ఒప్పుకోదు, జనసేన పార్టీ కూడా ఒప్పుకోకపోవచ్చు. సో వీటన్నిటి రీత్యా ఇప్పుడు ఈయన రాజకీయాలకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. పార్టీలో ఉంటే పక్కా టార్గెట్ చేస్తారు, రాజకీయాల నుంచి దూరంగా వెళ్తే టార్గెట్ చేయాలని ఒక ఇంటెన్షన్ వెళ్ళారా అని రకరకాల ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో మరి దీనికి సంబంధించి ఈయనైతే కంప్లీట్గా ఏం చెప్పలేదు. నేను ఏదో వ్యవసాయం చేసుకోనన్నాడు, అదేమంటే చంద్రమండలం మీద మార్స్ మీద చేసుకుంటా అని చెప్పి సమాధానం అయితే ఇచ్చారు. కంప్లీట్గా డీకోడ్ చేసిన తర్వాత అర్థమవుతున్న విషయం ఏంటంటే ఎస్, టీడీపీ పక్కా టార్గెట్ చేస్తుంది. ఎక్కడ దాకా ఎందుకు, ఈయనకి సంబంధించినటువంటి కూతురు ఉన్నారు కదా, ఆమె కూతురు కూడా ఏదో రిసార్ట్ ఎక్కడో కట్టారంట వైజాగ్ ఉత్తరాంధ్ర ప్రాంతంలో బీచ్లో. అయితే ఆ కట్టించినటువంటి ఏదైతే వాల్ వేశారో ప్రహరీ కూడా దాన్ని అన్నింటిని కూడా కూల్చేసినటువంటి పరిస్థితి. సో ఇలాంటివి చాలా అయితే ఉన్నాయని టాక్ నడుస్తుంది. మన జనసేన పార్టీకి సంబంధించినటువంటి మూర్తి యాదవ్ గారు అయితే కనుక విజయసాయి రెడ్డి గారి మీద ఓ రేంజ్లు వేసుకుంటారు, రెచ్చిపోతారన్నమాట. మరి ఇవన్నీ చూస్తే విజయసాయి రెడ్డి గారి ఏదో ఒక మూల ఉండొచ్చు, బట్ అన్ని లాగి అక్కడికి మళ్ళీ పోలీస్ స్టేషన్ అంటే జైలుకు పంపిస్తారా అని చెప్పేసి ప్రొటెక్షన్ కోసం బయటికి వెళ్ళిపోతున్నారా, రకరకాల ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే బీజేపీ అయితే నో ఎంట్రీ చెప్తుంది, TDP no entry, Janasena no entry. ఆయన బయట నుంచి ఇప్పుడు అటాక్ బయట నుంచి ఆయన ఫైట్ చేయాల్సి ఉంటుంది. వైసీపీ పార్టీ మాత్రం ఆ పార్టీలో ఉన్నా లేకపోయినా పెద్ద ఉపయోగం అయితే లేదు ఆయనకి, ఎందుకంటే పేర్ని నానిని ఏమాత్రం ప్రొటెక్ట్ చేసుకున్నారు లేదు కదా. సో అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మొత్తానికైతే విజయసాయి రెడ్డి గారికి ఇప్పుడు గడ్డు కాలమే. ఈ 5 ఏళ్లలో ఎప్పుడు ఏం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు.